Hi friends, welcome to S R R Creative Channel. Today ఈ వీడియోలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేసినట్లయితే నేను చేసే మరిన్ని వీడియోలు మీ వరకు నోటిఫికేషన్ వస్తాయి. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఉదయం, రాత్రి పడుకోబోయే ముందు తప్పనిసరిగా బ్రష్ చేసుకోవాలి. ప్రతిరోజు ఒకసారి మోషన్కి వెళ్ళాలి, లేదంటే మొలలు, ఫైల్స్ లాంటివి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రతిరోజు స్నానం చేసి రొమ్ము, మొనలు, మర్మస్థలము శుభ్రం చేసుకోవాలి. రోజు అరగంట సేపు ఎండలో తిరిగినచో పిండం, ఎముకలు బాగా ఎదుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి గర్భిణీ స్త్రీలకు సిగరెట్, బీడీల పొగ తగలకుండా దూరంగా ఉండాలి. నెక్స్ట్ కాఫీ, తంబాకు, పొగాకు, జర్దా, ఆవకాయ పచ్చళ్ళు, కూల్ డ్రింక్స్, బొప్పాయి కూడా మంచిది కాదు. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు, ఆకుకూరలు, ఉడికిన పప్పు గింజలు, పాలు, పండ్లు, మాంసం, బెల్లం, వేరుశనగ ఎక్కువగా తినాలి. ఎగ్స్ తింటే బిడ్డకు వెంట్రుకలు ఉండవు అనేది ఒక మూఢనమ్మకం మాత్రమే. డైలీ ఒక ఎగ్ తినాలి. గర్భిణీ స్త్రీలకు కాళ్ళు వాపు ఉన్నచో రోజుకు రెండు గుడ్లు లేదా గుప్పెడు వేరుశనగ గింజలు మూడు పూటల తినాలి. నెక్స్ట్ వచ్చేసి పగలు రెండు గంటలు, రాత్రి ఎనిమిది గంటలు తప్పనిసరిగా నిద్రపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏడవ నెల నుండి ఎడమవైపు తిరిగి పడుకుంటే పిండం చాలా బాగా ఎదుగుతుంది. స్లీపింగ్ పొజిషన్ కూడా కరెక్ట్గా ఉండాలి మనకి. ఆరవ నెల వరకు నెలకొకసారి, ఎనిమిదవ నెల వరకు రెండు వారాలకు ఒకసారి, కాన్పు వరకు వారానికి ఒకసారి తప్పనిసరిగా గర్భిణీ స్త్రీ పరీక్ష చేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గర్భిణీ స్త్రీ పడుకుని లేచేటప్పుడు పక్కకు తిరిగి లేవాలి, స్ట్రేట్గా లేవకూడదు. గర్భిణీ స్త్రీ తిన్న వెంటనే అటు ఇటు ఒక అరగంట నడవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉదయం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిది. Next, thanks for watching.